ఇలా హ్యాండ్స్ దూరంగా పెట్టి అమ్ముని పిలిస్తే చాలు, సేమ్ అమ్ము కూడా ఇలానే చేస్తూ నా దగ్గరకు వచ్చేస్తుంది. ఇక్కడ వీడియో తీస్తున్నామని తెలిసే రాను అని తల అడ్డంగా ఊపుతుంది చూడండి. మీరందరూ అన్నట్టు నిజంగా అమ్ము ఇంటెలిజెంటే. ఇంక మీరు అడిగిన క్వశ్చన్ అమ్ముకి అప్పుడే ఫీడింగ్ ఎందుకు ఆపేస్తున్నారు అని, దీనికి నా ఆన్సర్, నేను ఈ టూ త్రీ మంత్స్ నుంచి చాలా వీక్ అయిపోయాను కదా. సో అమ్ముకి ఎలాగో ఫోర్టీన్ మంత్స్ రన్నింగ్ కాబట్టి నేను ఫీడింగ్ ఆపేసి మంచి న్యూట్రిషనిస్ట్ త్రూ డైట్ మెయింటైన్ చేద్దాము అని. అమ్ము బర్త్డే ముందు నాకు హెల్త్ బాగోలేదు కదా, అప్పుడు ట్వంటీ డేస్ వరుసగా ఫుడ్ అస్సలు తీసుకోలేదు నేను. ఈ గ్యాప్లో సిక్స్ కేజీస్ వరకు లాస్ అయ్యాను. పోనీ ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే అన్ని టెస్టులు చేపించాము, థైరాయిడ్ అలాంటిది ఏదైనా ఉన్నా మెడిసిన్ యూస్ చేయొచ్చు కదా అని. కానీ ఎక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను నార్మల్గానే సన్నగా ఉంటా, బట్ ఇంత వీక్ ఎప్పుడూ అవ్వలేదు. అందుకే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. అమ్ముకి వన్ డే మొత్తం మిల్క్ ఇవ్వలేదు, కానీ నెక్స్ట్ డేనే అమ్ముకి కోల్డ్ అయింది. ఇంకా అమ్ముని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మళ్ళీ ఇస్తున్నాను. వేపాకు నాకు వర్క్ అయిందా అంటే ఎస్ అయింది. మీ అందరి కమెంట్స్ చూసా, టూ ఇయర్స్ వరకు ఇవ్వండి, ఇస్తే మంచిది అంటున్నారుగా. మీరందరూ అన్నట్టే ఇన్నాళ్ళు ఇచ్చా, ఇంకో సిక్స్ మంత్స్ ఇస్తే ఏమవుతుంది అని నాకే అనిపించి అందుకే కంటిన్యూ చేస్తున్నా. ఇలా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం ఆపేలా చూసుకుంటా.